హాయ్ అండి, అందరికీ నమస్కారము. ముందుగా బ్రహ్మర్షి పత్రి సార్, అమ్మ స్వర్ణమాల పత్రి అమ్మ దివ్య ఆశీస్సులతో మనం సీతాయనం బుక్ని మనం చదువుకుంటున్నాము. దానిలో మరి సోమ దగ్గరికి వీళ్ళు వెళ్తారు, అనసూయ వాళ్ళ అమ్మ కూడా వెళ్తారు. మొత్తం సీతామాత గురించి అంతా చెప్తుంది. మొత్తం చెప్పేసిన తర్వాత వాళ్ళ ఊరు వాళ్ళు వచ్చేస్తారు. అక్కడ ఒక అజిత్ అన్న వ్యక్తి, నీకు మీ నాన్నగారు చూసిన సంబంధాన్ని నువ్వు చేసుకోమ్మా, ఇదంతా కూడా సీతామాత ఎంపిక ప్రకారమే జరుగుతుంది, దాన్ని నువ్వు అంగీకరించాలని సోమ చెప్పిన తర్వాత ఆ అబ్బాయి కూడా కలుస్తాడు. నది దగ్గర కలుసుకుంటారు అనసూయన అజిత్ అన్న అబ్బాయి ఇద్దరు కూడా. ఆ అబ్బాయి పక్షుల్ని మొక్కల్ని ప్రేమి సీతామాత ఎటువంటి ప్రేమను వ్యక్తపరుస్తుందో అలాగే ఆ అబ్బాయి ప్రేమను వ్యక్తం చేస్తుంటాడనమాట జంతువుల పట్ల. అది ఎంతో ఇష్టం సీతామాతకి. అలా వాళ్ళిద్దరూ కూడా వాళ్ళ నాన్నమ్మ గురించి ఈ అబ్బాయి చెప్తూ ఉంటాడంటే, ఒక జంతువుకి దెబ్బ తగిలితే అనమాట, దెబ్బ తగిలితే అప్పుడు ఈ అబ్బాయి తన మెడలో ఉన్న హారం తీసి ఇది నీకు తగ్గుతుంది అని, ఇది నీకు స్వస్థత చేకూరుస్తుంది అని అప్పుడు ఆ జంతువుకి ఎక్కడైతే దెబ్బ తగిలిందో ఆ వస్తువుని తీసి, ఆ మెడలో ఉన్న హారం తీసి ఆ జంతువు దగ్గర పెట్టగానే అది ఒక 2 నిమిషాల్లోనే ఎంతో రిలీఫ్గా ఫీల్ అయ్యి పరిగెడుతూ ఉంటుంది. అప్పుడు ఆ వస్తువు గురించి అది ఎవరిది అని మొత్తం అంతా చెప్తూ ఉంటాడనమాట. అది మా నాయనమ్మది, సీతమ్మ వారే మా ఇంటికి వచ్చి అది ఇచ్చారు. అలాగే మొత్తం వాళ్ళ నానమ్మ గురించి చెప్తాడనమాట అజిత్. అలా వాళ్ళిద్దరూ కూడా సీతామాత గురించి, రాముడి గురించి, మరి ఈ అబ్బాయి వాళ్ళ నానమ్మ గురించి అంతా చక్కగా నది దగ్గర కూర్చొని ఒక ఫ్రెండ్స్ లాగా మాట్లాడుకుంటూ ఉంటారు. అలాగే ఇప్పుడు తర్వాత రాముడు మామూలుగా అయోధ్యలో ఉన్నటప్పుడు అందరూ కూడా మొత్తం ఋషులు అందరూ కూడా ఒక దగ్గర కూర్చొని గురుకులం స్థాపించడం గురించి రాముడు మాట్లాడితే వాళ్ళందరికీ అది మన సాంప్రదాయం కాదు, అది మన సమాజంలోని ఒక అనైక్యతకు దారితీస్తుందని చెప్పి వాళ్ళు ఎవరికి ఇష్టం ఉండదనమాట. అప్పుడు అకస్మాత్తుగా మధ్యలో శ్రీరాముడు ఆగి ఆ విషయం గురించి మళ్ళీ మాట్లాడే ముందు అందరితోటి కూడా సహనంగా ఎదురు చూడండి మీరు అని చెప్తూ ఉంటారు. అప్పుడు అందరూ అలాగే ఎదురు చూస్తారు. కానీ శ్రీరాముడి రాక కోసము ఎదురు చూస్తున్నారని మా నాన్న ఊహించాడు, కానీ అది ఎవరా అన్న సంగతి ఆయన ఊహకు కూడా అందలేదు. అందరూ కూడా అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా ఒక గంట గడిచిపోద్దట. అందులోని ఇంకా అందరూ కూడా లేచిపోవడానికి వెళ్ళిపోతుంటే అప్పుడు రాముడు వాళ్ళని సహనంతో ఉండమని చెప్తాడనమాట. హఠాత్తుగా వాళ్ళ మధ్యలోకి అనేక మంది ఋషులతో పాటు మహారాణి సీత రాజదుస్తుల్లో వచ్చి తనను రమ్మని శ్రీరాముడు పిలిచాడని, అంటే ఆవిడ వనవాసంలో ఉండేటప్పుడు ఇక్కడ మీటింగ్ అందరూ కూర్చొని మాట్లాడుకున్నప్పుడు సన్నివేశం గురించి వీళ్ళిద్దరూ మాట్లాడుకుంటున్నారు. అప్పుడు హఠాత్తుగా సీతామాత మహారాణి దుస్తుల వేషంలోని ఇక్కడికి వచ్చిందనమాట. వచ్చి అక్కడ ఉన్న ఋషులు వాళ్ళందరితోటి చెప్తుంది, ఆమె మాట్లాడుతుంది అనమాట. ముందు అక్కడున్న ఋషులతోటి వశిష్ఠ మహర్షి, మరి నా భార్య పవిత్ర గ్రంథాలను సంపూర్ణంగా అధ్యయనం చేసి ఉండకపోతే ఆమె కామధేనువుని అవసర సమయంలో వశిష్ఠ మహర్షి చెప్తాడు. మరి ఆవిడ ఎంతో అద్భుతంగా అధ్యయనాలు చేసింది పవిత్ర గ్రంథాలని. అలా చేసింది కాబట్టి కామధేనుని వరంగా పొందగలిగింది. కాబట్టి మా కుమార్తెలు కూడా విద్యావంతులు ఆవిడ వల్ల అయ్యారు. కాబట్టి తమ తల్లి కుమారులను కోల్పోయిన నిస్పృహలో ఉన్నప్పుడు వారు అంత సుందర ప్రపంచాన్ని సృష్టించి ఉండేవారు కాదు అని వశిష్ఠ మహర్షి తన భార్య గురించి, అత్రి మహర్షి మాట్లాడుతూ ఇలాగా ఒక్కొక్కరు నా భార్య వేదాలను చదివి ఉండకపోతే దేవలోకాల్లోకి ప్రవేశించి మందాకిని నదిని చూడగలిగేది కాదు. మరి దానిని చూడటం వల్ల ఆ నదిని భూమి మీదకు తెచ్చి కరువుతో నిండిన ప్రాంతాలను సస్యశ్యామలం చేసింది అని అగస్త్య మహర్షి మళ్ళీ చెప్తున్నాడు అతని భార్య గురించి. మరి నా భార్య వేదాలను చదివి ఉండకపోతే దక్షిణ పదంలోని ప్రతి ఆశ్రమాన్ని భయపెడుతూ అరణ్యాలను పాలిస్తున్న రాక్షసులకు ఆఘాతాన్ని ఏర్పరిచేది కాదు. తర్వాత శ్రీరాముడు మాట్లాడతాడు, నా భార్య వేదాలను చదువుకోనట్లయితే లంకలో ఉన్న సమయంలో రావణుని హింసను తట్టుకోగలిగేది కాదు అని రాముడు కూడా అక్కడ ఉన్న వాళ్ళందరికీ చెప్తే అప్పుడు ఆ ఋషులందరూ కూడా మౌనంగా ఉండి మనసులో ఏంటి ఇలాగని అలా అందరూ కూడా మౌనంగా ఉండిపోయారనమాట. తర్వాత సాంప్రదాయాలు మనల్ని గతంతో కలిపి ఉంచి విశ్వ సత్యాన్ని కొనసాగిస్తాయి కనుక వాటిని మనము నిలిపి ఉంచాలి. మరి వేదాలు పవిత్ర మంత్రాలను వల్లివేయటము అటువంటిదే. అయితే సమాజము మానవ మనస్సు అభివృద్ధి చెందే కొద్దీ మిగిలిన సాంప్రదాయాలను కూడా అలవాటు చేసుకోవాలి. మరి ఎంత మాత్రము ఉపయోగపడని సాంప్రదాయాలు ఒక ఖాళీ కుండల వంటివి. మరి వాటిని అంటిపెట్టుకొని ఉండడము సమాజాన్ని తిరోగమింపచేస్తుంది. ముఖ్యంగా దానికి ఋషులకు ఉపయోగం లేదు. కాబట్టి మనం వదిలివేయవలసిన దానికి మధ్య తేడా తెలుసుకుని విచక్షణ కలిగి ఉండాలి. మరి ఈ పవిత్ర ప్రాంగణంలో ఉన్న అనేక ముఖాల్లోని మార్పు కనిపించిందంట అలా ఎప్పుడైతే మాట్లాడుతున్నారో. తర్వాత మహారాణి తనకు మిథిలలో బోధించిన మహారాణి మహిళా ఋషుల గురించి లంకలో ఆమెకు సహాయం చేయడానికి వచ్చిన అనేక మంది సీతామాత వనవాసంలో ఉన్నప్పుడు మహిళా ఋషులందరూ తనకి ఎంత సహాయ సహకారాలు అందించారో వాటి గురించి అక్కడ ఉన్న వాళ్ళందరికీ కూడా చెప్పిందట. మరి ఆ గొప్ప ఋషుల భార్యలందరూ నా కోసము తమ తమ తప ఫలాలను కూడా దారపోశారు. మరి తపస్సు అనేది ఏ మగ ఋషి అయినా చెయ్యగలిగిన విధంగానే స్త్రీలు కూడా ఆ విధంగానే చేస్తారు.
కాబట్టి నన్ను నిలిపి ఉంచింది అదే, ఆ తపస్సుయే. అయోధ్యలో సమాజపు బలపు స్త్రీలు మరియు తల్లులే. మన భవిష్యత్తు తల్లులు మొత్తము సమాజం కోసం చదువుకోవాలి. ఆవిడ మళ్ళీ అయోధ్య మనకి వేగంగా విస్తరిస్తుంది. స్త్రీలు ఆ మార్పులకు అనుగుణంగా లేకపోతే రాజ్యం అభివృద్ధి చెందలేదు అని సీతామాత చెప్తుందనమాట అక్కడ ఉన్న వాళ్ళందరికీ కూడా. అప్పుడు ఎప్పుడైతే అలా చెప్పిందో అక్కడ ఉన్న వాళ్ళు ఎవ్వరు కూడా ఇంకా వ్యతిరేకించలేని పరిస్థితులు అలా సైలెంట్గా కూర్చున్నారు. గురుకులం స్థాపించడానికి చాలా సంవత్సరాలు పట్టిందట, కానీ ఆ బాలికలకు ఒక గురుకులం అన్నది ఏర్పడింది. అప్పటి వరకు ఏమీ లేవు. మరి మహారాణి సీత కల్పించుకోకపోతే, సీతామాత కల్పించుకోకపోతే అది సాధ్యమయ్యేదే కాదు. కాబట్టి ఆ చిన్నప్పుడు నేను గురుకులానికి వెళ్ళాను అని ఎవరో అజిత్ చెప్తున్నాడు అనమాట ఇదంతా కూడా అనసూయకి. మరి గురువులు మహారాణి సీతను గురించి చెప్పిన కథను వారితో పోట్లాడి నేను గురుకులం నుంచి వచ్చేసానని చెప్పలేదు. మరి మా నాయనమ్మ మహారాజు శ్రీరాముడు ఒక సాధారణ స్త్రీని పెళ్లి చేసుకుని ఉండడు. మరి ఏ సాధారణ స్త్రీ కూడా అన్ని సంవత్సరాల వనవాసము, లంకలో బందీ కావించబడటము, తరువాత జీవించి ఉండేది కాదు. మరి మళ్ళీ మాత పిల్లల జననం కోసము ఆశ్రమం నుంచి వచ్చిన తరువాత మా నాయనమ్మ దానికి కూడా మనం అర్థము చేసుకోలేని కారణాలు ఉన్నాయి. అందరూ ఒక కోణంలోంచి చూస్తే ఈ అజిత్ వాళ్ళ నానమ్మ వేరే కోణంలోంచి చూసేదట సీతామాతని. అంత అద్భుతంగా మంచి ఎనర్జీస్తో ఉండేదన్నమాట ఆవిడ. మరి ఆమె మాత యొక్క అవ్యక్తతను నమ్మింది. అంతేకాక అయోధ్యలో ఆమె ఉనికి లేకుండా ఎన్నడూ లేదు. అయోధ్యలోని ఆవిడ వనవాసంలో ఉన్న అయోధ్యలో ఆమె యొక్క ఉనికి చైతన్యము ఖచ్చితంగా ఉంది అని ఆవిడ చెప్పేదట వాళ్ళ ఇతనికి, అజిత్కి, వాళ్ళ మనమడికి, వాళ్ళ నానమ్మ. మరి యజ్ఞం జరిగినప్పుడు ప్రతి క్రతువుకి, ప్రతి ముఖ్య సందర్భంలోనూ కూడా ఆమె సాన్నిధ్యం ఉండేది. అతను ఈ మాటలు చెప్తూ ఉంటే అచ్చంగా సోమ సన్నిధిలో ఎప్పుడైతే ఇలా అజిత్ వాళ్ళ నానమ్మ గురించి, సీతామాత గురించి ఇవన్నీ చెప్తున్నాడో ఎవరు అనసూయకి సోమ దగ్గర ఉన్నప్పుడు ఎలాంటి అనుభూతి చెంది ఉందో అలాగే అనిపించిందట ఇక్కడ కూడా. మరి కొన్ని నిమిషాలు ఇద్దరు మౌనంగా ఉండి, మీరు ఈ కథలు నాతో పంచుకున్నందుకు నేనెంతో కృతజ్ఞురాలిని. మరి మీ నాయనమ్మకు నాకు తెలిసినట్లే భావిస్తున్నాను, మీ నాయనమ్మ కూడా నాకు తెలిసినట్లే అనిపిస్తుంది అని చెప్తే, భవిష్యత్తులో కథలు చెప్పుకోవడానికి చాలా సమయం ఉంది, మనం ఇంటికి బయలుదేరుదామని వాళ్ళు మళ్ళీ మీ నాన్నగారు వచ్చేస్తారని వాళ్ళిద్దరూ పైకి లేచారనమాట. మరి కొన్ని నెలల తర్వాత మరి నేను మా అమ్మ పాత సేవకురాలు సోమను దర్శించాము. ఆమె చాలా వృద్ధురాలు, కానీ ఇంకా మాత తన చివరి సంవత్సరాలు గడిపిన ఆశ్రమానికి సమీపంలోనే ఉంటుంది. ఆమె మాత మహారాజు రాముడి గురించి ఎన్నెన్నో కథలు చెప్పింది.
ఆమె ఇంకా జీవించే ఉందా అని తల ఊపాను. నేను వెళ్ళి ఆమెను చూడాలి, ఇతను అంటున్నాడు అనమాట అజిత్. నేను ఆవిడ్ని చూడాలి, సోమను చూడాలంటే నేను తీసుకువెళ్తాను రండి అని మా నాన్నతో మాట్లాడి మనం వెళ్దాము అని చెప్పి అనబోతప్పటికీ అజిత్కి మా మొహం చాలా తేజవంతంగా ఎంతో ఆనందం అనిపించిందట. మరి నా ముఖము నా హృదయాన్ని బయట పెట్టినందుకు నేను చాలా సిగ్గుపడ్డాను. మరి ఆ క్షణములో మా నాన్న పట్ల ఉన్న కోపమంతా కరిగిపోయింది. ఆయన శ్రీరామునితో కలిసిన విషయాలు దాచాడన్న కోపము ఇంకెన్నడూ లేదు. ఏదైతే శ్రీరాముడు చెప్పాడో అది నాకు తెలిసింది కాబట్టి నాకు పోయింది ఏమీ లేదు. నువ్వు అతని కుటుంబం గురించి తెలుసుకోవాల్సింది ఒకటి ఉంది అని చెప్పాడు వాళ్ళ నాన్న. మరి అతని నాయనమ్మ గురించా అని అంటే అతను తల ఊపాడట. అతను అంటే ఇప్పుడు ఈ అబ్బాయిని ఇచ్చి వివాహం చేద్దాం అనుకుంటున్నాడు కదా, ఎవరు అనసూయ తండ్రి. నువ్వు వాళ్ళ నాన్నమ్మ గురించి కూడా తెలుసుకోవాలంటే అవన్నీ నాకు అతను ముందే చెప్పాడు. నది పక్కన కూర్చోవటము అన్ని విషయాలు కూడా నాకు చెప్పాడు అజిత్ అని చెప్తాడనమాట. మరి అతని తండ్రి బాగా ధనవంతుడు. ఆమె భర్త చిన్న వయసులోనే మరణించగా ఆమె ఒక కుమారుణ్ణి అజిత్ అనే వాళ్ళ అజిత్ వాళ్ళ తండ్రిని పెంచింది. మరి అయితే మహారాజు మహారాణి వనవాసానికి వెళ్ళిన తర్వాత ఆమె తన అందమైన దుస్తులను నగలను వదిలి సాధారణమైన దుస్తులు ధరించేది. సీతామాత గురించి మరి వాళ్ళ నాన్నమ్మ గురించి అజిత్ గురించి ఫ్యామిలీ గురించి అంతా ఇప్పుడు ఈ అనసూయకి వాళ్ళ నాన్నగారు చెప్తున్నారనమాట. మరి ఆమె అంతటి సామాన్య మహిళ అని మా తండ్రి నవ్వాడు. అది అతడి గ్రాహ్యత. అయితే దాని సీతామాత గురించి కూడా ఒక యువరాణి అయ్యుండి ఒక సామాన్య దుస్తులు వేసుకొని ఒక పేదవాళ్ళ ఇంటికి వెళ్ళిందంటే ఒక్కసారి మనం చెక్ చేసుకోవాలి. మరి మనము అసలు అలా అంత చెయ్యకపోయినా అందులో కొద్దిగైనా మనము మన లైఫ్లో ఎలా బిహేవ్ చేస్తున్నాము అన్నది. అంటే మనలో ఇంకా అహంకారాలు ఉండబట్టికే మనం ఇంకా మార్పు చెందలేకపోతున్నాము. మనము ఆ విధంగా మార్పు చెందాలి అని ఇక్కడ మనం తెలుసుకోవాలన్నమాట. ఆవిడ అడుగుతుందట, అజిత్ ఒకప్పుడు పేదవాళ్ళు అని చెప్పాడు, కానీ ఆమె అంతటి సామాన్య మహిళ అని అనగానే అది అతడి గ్రాహ్యత. అయితే అతనికి బదులుగా ఆమె ఎంతో వినయముగల స్త్రీ అని చెప్పటము మరింత ఉచితంగా ఉంటుంది. అతను అదే గుర్తుపెట్టుకున్నాడు. అతనికి ఆమె గతము, ఆమె వదిలేసిన జీవితం గురించి తెలియదు. అనేక మంది స్త్రీలు ఆమెని అనుసరించి రాకుమారి సీత కోసం ప్రార్థించడానికి నది ఒడ్డున ఆమెతో కలిసేవారు. వాళ్ళ నానమ్మ అంత అద్భుతమైన వ్యక్తి అని ఇక్కడ అనసూయ తండ్రి తనకి చెప్తున్నాడు అనమాట. అనసూయకి చెప్తున్నాడు, ఆవిడంతా సీతామాతలాగే ఎంతో వినయంగా ఉంటుంది అని చెప్పి.
మరి లంకలో ఉన్నప్పుడు మహారాణి ఆహారం తీసుకోకుండా ఉన్న రోజుల్లో కూడా వాళ్ళ నానమ్మ అయోధ్యలో ఎంతోమందికి ఆహారం పెట్టేదట. వారికి ఆహారం అందించటం ద్వారా ఆమె మహారాణిని నిలిపి ఉంచుతున్నానని చెప్పేదట. చూడండి, సీతామాత వనవాసంలోనే ఆహారం తీసుకోకూడదు, అక్కడ ఉన్న పరిస్థితులు బట్టి ఆహారం కానీ నీరు కానీ తీసుకోవద్దు అని చెప్పింది కదా పార్వతీమాత. మరి ఆ ఉనికిని, ఆ శక్తిని నిలిపి ఉంచటానికి అజిత్ వాళ్ళ నానమ్మ ఇక్కడ అందరికీ కూడా ఆహారం తయారు చేసి ఇక్కడ మహారాణి ఎనర్జీని నేను ఆహారం అందించడం ద్వారా మహారాణి శక్తిని నిలిపి ఉంచుతున్నానని కూడా అందరికీ చెప్పేదట. మరి ఆ సంవత్సరంలో ఆమె కూడా చాలా తక్కువ ఆహారం మాత్రమే తినేదట. ఆవిడ కూడా ఆమె వెలువరించిన ప్రేమ కేవలము మహారాజు మహారాణులను రక్షించడమే కాకుండా అయోధ్యను రక్షించడంలో కూడా తోడ్పడిందంట. అంతటి అద్భుతమైన మంచి ఆలోచన విధానం కలిగిన ఆవిడట అజిత్ వాళ్ళ నానమ్మ కూడా. మరి అది ప్రజలకు వారితో బంధాన్ని నిలిపి ఉంచింది. ఆ 14 సంవత్సరంలో మన రాజ్యము అనేక సార్లు దండయాత్రకు గురైనప్పుడు మహారాజు సోదరులు సైన్యము మనల్ని రక్షించినట్లు కనిపించిన మౌనముగా ఆ స్త్రీలు చేస్తున్న ప్రార్థనలు మాకు ఎవ్వరికీ తెలియకుండా వారు చేసే సాధన, వారి వినయము, వారి అదృశ్య కార్యాలు, గుర్తింపు కోరుకోకపోవటాలు మమ్మల్ని రక్షించాయని నాకు తెలుసు. అతను ఇదంతా అర్థం చేసుకునే వరకు ఆగాడు. అంటే ఒక పని మనం చేస్తున్నామంటే నేను ఇది చేస్తున్నానని ఒక మంచి పని చేసేటప్పుడు ఎవరికీ తెలియవలసిన అవసరం లేదు. అది ఈ అందరికీ కూడా మంచి జరుగుతుందా లేదా, నా వంతు బాధ్యత నేను చేస్తున్నానా లేదా అన్నది కూడా ఇక్కడ మనం గ్రహించుకోవాల్సిందని ఇక్కడ చెప్తున్నాడు అనమాట. మనము మన ఆ విధంగా ఉంటున్నామా లేదా ఎవరికీ తెలియవలసిన అవసరం లేదు అని. మరి సీతామాత అలాగే ఉంటుంది కదా, మరి వీళ్ళ నానమ్మ కూడా అలాగే ఉంటుందట. నిజానికి ఈ ఆలోచన నా మనసులో ప్రవేశపెట్టింది మన మహారాజు. నువ్వు చాలా చిన్నగా ఉన్నప్పుడే మేము కనీసం నీ పెళ్ళి అన్న ఆలోచన చెయ్యకముందే శ్రీరాముడు చేశాడా అది? అవును, ఆయన జీవితం ముగించబోయే ముందు ఒకరోజు మన ఇంటికి వచ్చారు. అప్పుడు నీకు జ్ఞాపకం ఉండి ఉండదు. వాళ్ళ నాన్నగారు కూడా ఇప్పుడు అనసూయకి చెప్తున్నాడు అనమాట, చిన్నప్పుడు నీ జీవితంలోని ఆ రాముడు వచ్చి, శ్రీరాముడు వచ్చి నిన్ను ఆశీర్వదించారు. ఆయన సెలవు తీసుకుపోయే ముందు నాతో చాలా సాధారణంగా సుదామ యొక్క చిన్న కుమారుని నీ కుమార్తెకు తగిన భర్తగా పరిగణించాలి అని కూడా చెప్పారు. అది ఆయన ఎంతో సాధారణంగా చెప్పారు. ఆయన ఎప్పుడూ ప్రజలకు నియమాలు ఇవ్వరు, కేవలము సూచనలే. అంటే అందుకే ఇక్కడ నో జడ్జిమెంట్, నో కంప్లైంట్.
ఓన్లీ సూచన, మనం మార్గనిర్దేశకత్వమే చేస్తాము. చేసుకుంటూ పోవటము అన్నది అది మన నిర్ణయం పైన ఆధారపడి ఉంటుంది. ఇక్కడ శ్రీరాముడు సూచన ఇచ్చాడంట, ఆ అబ్బాయిని నీ కూతురికి తగిన భర్తగా నువ్వు పరిగణించాలని అప్పుడు చెప్పాడు. ఇప్పుడు అదే ఖచ్చితంగా జరిగి తీరుతుంది. ఇప్పుడు ఈ విషయాన్ని అంతా కూడా అనసూయకు వాళ్ళ నాన్నగారు చెప్తున్నారనమాట. అయితే ఆయన మా మనసుల్లో ఒక ఆలోచన ప్రవేశపెట్టారు. నేను ఆయన ఈ సలహాను మర్చిపోయాను. కానీ కొన్ని సంవత్సరాల తరువాత ఆయన మాటలు నాకు జ్ఞాపకం వచ్చి నేను సుధామాతో, అప్పుడు నాతో పరిపాలన పనిచేస్తున్న అతనితో మాట్లాడాను. మా తండ్రి నవ్వాడు. నేను ఈ విషయము సుధామాతో చెప్పగానే ఆయన నాతో ఇదే అభిప్రాయాన్ని మహారాజు చాలా సంవత్సరాల క్రితమే సూచించారని తెలియచేశారు. ఈ విధంగా మీ పెళ్ళి నిశ్చయించబడింది. అంటే ఈ వివాహం ఎలా ఇద్దరికీ కూడా నిశ్చయించబడిందో వాళ్ళ నాన్నగారు అనసూయకి చెప్తున్నారనమాట. ఈ మాటలు విన్న తర్వాత అనసూయ ఆశ్చర్యపోయి తన చివరి సంవత్సరాల్లో శ్రీరాముడు మాత సంకల్పాన్ని సంపూర్ణం చేస్తున్నాడు, మిగిలిన వారి విషయాల్లో కూడా అలాగే చేస్తాడా? అంటే నా విషయంలోనే ఇలా చేశారా రాముడు సీతామాత, అందరికీ కూడా ఈ విధంగా జరుగుతుందంటే అవును తప్పకుండా అని చెప్పారట. ఆయన అనేక మంది జీవితాల పట్ల ఎంతో శ్రద్ధ తీసుకునేవారు. అయోధ్య ఎంత విస్తరించినప్పటికీ ఆయన దీనిని జనక మహారాజు నుంచి నేర్చుకున్నారని. అయోధ్య ఎంత పెద్ద నగరమైన, ఎంత నగరమైనా ఈ విషయాలన్నీ కూడా సీతామాత యొక్క తండ్రి జనక మహారాజు వద్ద నుంచే ఇవన్నీ నేర్చుకున్నారని అందరూ చెప్పుకుంటారట. మరి మహారాజు జనకుడు తన చిన్న రాజ్యము విదేహాలో ఆరంభించిన దానిని ఆయన అంత పెద్ద ఎత్తున అమలుపరిచాడు అని వాళ్ళ తండ్రి ఈ విషయాలన్నీ కూడా అనసూయకి చెప్తున్నాడు అనమాట. మరి మీరు సోమతో మాట్లాడిన కొన్ని విషయాలు మీ అమ్మ నాతో చెప్పింది, నేను కూడా ఆమెను కలుసుకుందాం అనుకుంటున్నాను. మరి మీ ఇద్దరు కూడా సోమ దగ్గరికి వెళ్ళారు కదా, అమ్మ నువ్వు కూడాను, నేను కూడా ఆమెని చూద్దాం అనుకుంటున్నాను అని అనగానే అనసూయకు చాలా ఆనందం అనిపించిందట. మనం అజిత్ని కూడా తీసుకువెళ్దాము అని అడిగితే అతన్ని కలుసుకోవటము నాకు ఇష్టము, మరి సరే అయితే అందరం కూడా కలిసే వెళ్దామని వాళ్ళ నాన్నగారు కూడా ఓకే అన్నారట. మరి కొన్ని రోజుల తర్వాత మా నాన్న నా వద్దకు వచ్చి మనం వచ్చే వారం వెళ్దాము అని చెప్పి నేను అసహనానికి గురయ్యి మా అమ్మతో మనము నాన్న లేకుండా వెళదామన్నాను, కానీ ఆయన కూడా వస్తానన్నారు అనగానే ఒకరోజు నిర్ణయించుకొని ఒక రథాలపైన మొత్తం అందరూ కూడా వెళ్ళారట. ఆశ్రమానికి చేరుకున్నారు. మరి మా నాన్న ఆశ్రమంలో గురువులకు ప్రణామాలు అర్పించి సోమ వద్దకు వెళదామన్నాడు. కానీ నేను సోమ వద్దకు వెళ్ళటానికి తొందరపడితే మా అమ్మ అజిత్తు నాతో వచ్చారు. మేము ఆమె గుడిసె ముందు వైపు వెళుతుండగా ఒక ఋషి సోమ కుటీరం వైపు ఉన్న చోట నుంచి మాకు ఎదురు వచ్చి ఆయన మమ్మల్ని ఆపి, మీరు సోమ కోసం వస్తున్నారా అని అడిగాడంట. ఒక ఋషి ఆ సోమ ఉన్న ప్రదేశం నుంచి బయటకు వస్తూ ఆమె అక్కడ లేదు అని చెప్పారట. మరి ఎక్కడ ఉంది అంటే ఆయన నవ్వి ఊరుకున్నాడట. మా అమ్మ మళ్ళీ అడిగిందంట. ఆమె తన ఇంటికి వెళ్ళింది అని చెప్పాడట. ఇలా ఈ వయసులో మిథిలకు వెళ్ళిందా మా అమ్మ అడిగిందట. లేదమ్మా, ఆమె నిజమైన ఇంటికి. మా ముఖాల్లో అయోమయాన్ని చూసి ఆయన కొనసాగించాడు. కొన్ని రోజుల క్రితము మాత స్వరము నన్ను పిలిచిన వెంటనే సోమ వద్దకు వెళ్ళమని చెప్పింది. కొన్ని రోజుల తర్వాత అనసూయకి మాత స్వరం చెప్పిందట సోమ వద్దకు వెళ్ళమని. మరి నేను ఇక్కడి నుంచి చాలా దూరంలో ఉన్నాను, కానీ వీలైనంత వేగంగా వచ్చాను. నేను అరణ్యంలోనికి వచ్చేసరికి ఇద్దరు అందమైన యువతులు నా వద్దకు రావటం చూశాను. వారిద్దరూ విలాసవంతమైన దుస్తులు ధరించారు. ఇక్కడ అరణ్యములో ఆ విధమైన దుస్తులు ధరించిన వారిని చూడటము అసాధారణంగా ఉందనుకున్నాను. కానీ సోమను చూడాలన్న తొందరలో ఉన్న నేను దానిని పట్టించుకోలేదు. సోమ వైపే ఉంది ఆవిడ దృష్టి అంతా కూడాను. వారు నా వద్దకు రాగానే ఆగారు. ముందు నడిచే యువత నవ్వి, పుత్ర, సోమ నీకు అక్కడ కనబడదు. నేను ఇప్పటికే ఆమెను తీసుకువెళ్ళాను. సీతామాత చెప్పిందట. సీతామాత వచ్చింది ఇక్కడికి. సీతామాత వచ్చి చెప్తుంది, నేను సోమను తీసుకువెళ్ళిపోయాను. నేను ఆ స్త్రీలకు నమస్కారం చేసిందట అనసూయ. మరి నేనేది విన్నానో గుర్తించక సోమ ఇంటివైపు గబగబా మళ్ళీ చెప్పింది వినకుండా సోమ వైపే అడుగులు వేస్తుందట. నేనెంతో దూరం వెళ్లకుండానే ఒక ఆలోచన వచ్చిందట. నాతో మాట్లాడింది మాత, నేను చూసింది మాత సోమలను. నేను వెంటనే వెనుకకు తిరిగి వారు కనిపించిన చోటుకి వెంటనే ఒక ఎరుకులోకి వస్తుంది. నేను చూసింది సీతామాతను, నాకు చెప్పింది సీతామాత. ఇద్దరు కదా యువతులు, ఒకరు సోమ. పరుగు తీస్తే అక్కడ చూస్తే ఎవరు ఎక్కడైతే చూసిందో అక్కడికి వెళ్ళి చూస్తే వాళ్ళు కనిపించలేదట. మరి ఆ ప్రదేశంలో సోమ వృద్ధ శరీరము నిర్జీవముగా నేల మీద పడి ఉండటం కనిపించిందట. ఆయన మాట్లాడేటప్పుడు కన్నీరు కారింది. అయినా కొనసాగిస్తూ, నేను మాతను గుర్తించలేకపోయాను. ఆమె నేను గుర్తించాలి అనుకోలేదు. గుర్తిస్తే ఆమె పాదాలపై పడి నన్ను కూడా తీసుకుని వెళ్ళమనేవాణ్ణి. కానీ వారి సచేతనమైన ప్రేమను ప్రపంచానికి గుర్తు చేసి వారి పేరు మీద ప్రపంచానికి సేవ చెయ్యటానికే నేను ఈ భూమిపై నిలిచి ఉండాలన్నది శ్రీరాముడు మాతల ఇచ్చ. ఆ మాటలంటూ ప్రణామం చేసి అతను అడవి వైపు తిరిగాడు. ఈ మాటలన్నీ చెప్తున్నాడనమాట. ఎవరు ఇది చెప్పేది? హనుమంతుడు.
మరి ఆవిడ్ని కూడా సోమని కూడా తీసుకెళ్ళిపోయాడు. ఇదంతా కూడా సీతామాత శ్రీరాములు ఇచ్చ నన్ను కూడా తీసుకువెళ్ళమన్నాను, కానీ నన్ను ఇక్కడ ఉండమని చెప్పారు, ప్రణామం చేసి అని అతను వెళ్ళిపోయాడట. ఇక్కడ మా అమ్మ ఏమీ మాట్లాడలేక అలా ఉండిపోయారట. మరి సోమ మరణించిందన్న విషయం విని వాళ్ళు దుఃఖంతో ఉన్నారట. మరి వాళ్ళమ్మ కొంచెం తేరుకున్నాక అజిత్ తోటి గబగబా ఆ ఋషి వెనక వెళ్ళు అంటే ఈ విషయం అంతా ఆ ఋషి కూడా చెప్తున్నాడు అనమాట వీళ్ళకి, నన్ను ఇక్కడ ఉండమన్నారు అని. మరి వాళ్ళు అజిత్ ఆయన్ని కనుక్కుంటాడేమో చూద్దామని అదేమీ ప్రయోజనం లేకపోయింది. ఆ ఋషి కూడా అదృశ్యమైపోయాడు. ఆయన ఎక్కడా కనబడలేదన్న వార్త అజిత్ ఆ ఋషి కూడా మాయమైపోయాడు. ఆ రాత్రి సోమ వద్దకు వచ్చి మనందరికీ పండ్లు తెచ్చింది ఆయనే, నీకు ఆయన జ్ఞాపకం ఉన్నాడా అని వాళ్ళమ్మ అనసూయ అప్పుడు వచ్చారు కదా. ఆ ఋషి అప్పుడు అతనే ఇతను నీ గుర్తున్నాడా అంటే ఆ ఋషి చాలా పొడవుగా ఉన్నారు, వారిద్దరూ ఒకటేనని నేను అనుకోవటం లేదమ్మా అని చెప్తే ఆయన ఈయన ఒక్కరే, పరిణామం మారుతుంది, నేను దానిని ఆ రాత్రి చూశాను, మళ్ళీ ఇవాళ అతని శరీరం నుంచి వెలువడుతున్న అసాధారణ ప్రకాశాన్ని బట్టి చెప్పవచ్చు. ఆ రాత్రి ఆ ప్రకాశం గది అంతా పరుచుకుంది. ఈ రోజు కూడా అది సూర్యుని ప్రకాశాన్ని మించి ఉంది ఆ ప్రకాశము. మరి ఆయన ఎవరో తెలుసా అని అడిగితే అతనే హనుమ అని నా నమ్మకము. ఆయన అనేక రూపాల్లో విభిన్నంగా వస్తారు. దానివల్ల ప్రజలు ఆయనను తమ ప్రేమ వలన మాత్రమే గుర్తించగలరు. కేవలం ఒక్క శరీరం ద్వారా కాక ఆయన వెళ్ళబోయే ముందు మనల్ని చుట్టిన ప్రేమ తరంగాన్ని మీరు గుర్తించారా? అది ఆయన ఉనికికి సంకేతము అని వాళ్ళందరూ వాళ్ళ అమ్మ చెప్తే వాళ్ళ అమ్మ కళ్ళ నుండి నీరు కారుతున్న నీటిని తుడిచి నా చేతులు పట్టుకొని, ఈరోజు శ్రీరాముడు సీతామాత నీకు గొప్ప బహుమానాన్ని ఇచ్చారు తల్లి. సోమ సమక్షములో ఆనందము పొందుదాము. ఆమెను నువ్వు ప్రశ్నించాలనుకున్న విషయాలు జవాబు పొందలేనివి అయి ఉంటాయి అని వాళ్ళు అక్కడ ఉన్న ఎనర్జీని తీసుకొని సోమను చూసే బదులుగా నీకు హనుమ దర్శనం లభించింది. అది మీ ఇద్దరికీ లభించింది. బహుశా మీ పెళ్లి కానుక అయి ఉంటుంది. ఆయన మనపై వర్షించిన ప్రేమను స్వీకరించి అది మీ హృదయాల్లో పెంపొందించుకోండి. వాళ్ళ అమ్మ చెప్తుందనమాట. నువ్వు సోమని ఎన్నో ప్రశ్నలు అడుగుదాం అనుకున్నావు కదా, అవన్నీ నీకు అక్కర్లేదు. మీ ఇద్దరిని కూడా హనుమంతుల వారు వచ్చి ఆశీర్వదించారు, అది మీ హృదయాలను పెంపొందించుకోండి ఇద్దరు కూడాను అని అనగానే సోమ చాలా చలించిపోయాడంట ఆ మాటలకి. ఇంకా నేను సోమ వెళ్ళిపోయిన విషయాన్ని విచారిస్తూనే ఉన్నాను. నేను ఆమె గుడిసెకు వెళ్ళాలి అంటూ అటువైపు వెళ్ళిందట అనసూయ. మేము పొందిన ఆశీర్వాదం గురించి ఆలోచిస్తున్న వారిద్దరిని వదిలి గుడిసె లోపలికి వెళ్ళిన తర్వాత నేను సోమ ధ్యానం చేస్తున్న ఎక్కడైతే ఆవిడ కూర్చొని ధ్యానం చేసి చేస్తూ ఉండేదో అక్కడికి వెళ్ళి కూర్చుందట. నేను నిన్ను ఇప్పుడే తెలుసుకున్నాను, నువ్వు వెళ్ళిపోయావు అని మనసులో అంటుందట అనసూయ. నేను ఆమెతో ఉన్నప్పటికీ ఒక సందర్భాన్ని, కేవలం ఒక్క సందర్భాన్ని జ్ఞాపకం చేస్తావని ఆశిస్తున్నాను. కొంతసేపటి తరువాత అజిత్ వచ్చిన పక్కనే కూర్చొని నా బాధను పంచుకుంటూ, ఆమె నీకెంతో ముఖ్యమైనది కదూ. ఎప్పుడైతే ఈవిడ ఆ సోమ గురించి అక్కడ కూర్చున్న దగ్గర కూర్చొని ఇలా ఎప్పుడైతే మాట్లాడుకుంటుందో అక్కడికి అజిత్ కూడా వచ్చాడనమాట. నువ్వు చాలా ఇష్టపడుతున్నావు సోమని, సీతామాతని అని అనగానే ఇద్దరు కూడా మరి నా గతం గురించి ఆవిడే చెప్పింది, నేను ఇంకా తెలుసుకోవాలనుకున్నాను అని అనగానే ఒక శబ్దం వచ్చిందట. అతను మహారాజు శ్రీరాముడు మా ఇంటికి వచ్చి నన్ను ఆశీర్వదించిన కథ చెప్పనా అని అడిగాడట. అడిగితే అప్పుడు ఆ మాటలకు ఆశ్చర్యపోయి, ఆయన నిన్ను ఆశీర్వదించారా అంటే నిన్ను కూడా ఆశీర్వదించారా రాముడు అని చెప్పాను. కానీ ఆయన భూమి మీద ఉన్న చివరి రోజుల్లో మన మహారాజు ఎన్నో గృహాలు దర్శిస్తూ ఉండేవారు, పిల్లలను కలుసుకునేవారు. బహుశా ఆయన అయోధ్య భవిష్యత్తును చూస్తూ ఉండేవారేమో. మరి ఆయన మా నాన్నని చూడటానికి వచ్చి పిల్లలను కలుస్తాను అంటే అజిత్ చెప్తున్నాడు అనమాట. మా నాన్ని కలుసుకోవడానికి వచ్చి పిల్లలందరినీ కలుస్తానని చెప్పారు. మేము ముగ్గురు అబ్బాయిలము, మా నాన్న మమ్మల్ని చూపించారు. ఆయన మా వైపు చూసి నన్ను పక్కకు తీసుకుని అలాగా.